Bigg Boss voting results ఎప్పటికప్పుడు ఫుల్ చేంజ్ అవుతాయి అన్నట్టుగానే నిన్న టాప్లో నిఖిల్, సెకండ్ పొజిషన్లో విష్ణు, థర్డ్ పొజిషన్లో మణికంఠ ఉంటే వాళ్ళు సేమ్ అలాగే ఉన్నారు. లాస్ట్లో పృథ్వీ ఉండంగా తను సడన్గా ఇప్పుడు ఫోర్త్ పొజిషన్కి వచ్చాడు. నిన్న ఫోర్త్ పొజిషన్లో నైనికా ఉంది, తను ఇప్పుడు లాస్ట్ నుంచి థర్డ్ పొజిషన్కి వెళ్ళిపోగా ఇంకా లాస్ట్లో ఉన్న పృథ్వీ వాళ్ళ సడన్గా ఫోర్త్ ప్లేస్కి రాగా సీత అక్కడి నుంచి లాస్ట్ ప్లేస్కి వెళ్ళిపోయింది. చూడాలి, ఇప్పటికే రిజల్ట్స్ ఇంత తారుమారు వన్ డేకి ఇంత చేంజ్ అయిపోయినాయి అంటే ఫ్రైడేకి వచ్చేప్పటికి ఇంకెంత చేంజ్ అవుతాయో చూడాలి. అయినా చేంజెస్ ఎందుకు ఉంటాయంటే ఎవ్రీడే వాళ్ళు చూపించే పర్ఫార్మెన్సెస్ బట్టి ఓటింగ్స్ అనేవి చేంజ్ అవుతూనే ఉంటాయి కాబట్టి చూద్దాం ఫ్రైడే రోజు కల్లా ఎవరి పర్ఫార్మెన్స్ అప్ రేస్కి వెళ్ళి వాళ్ళ ఓటింగ్స్ పైకి వెళ్తాయో చూడాలి. బిగ్ బాస్ ఎవ్రీడే అప్డేట్స్ కోసం అండ్ డైలీ ఓటింగ్స్ కోసం మీరు మిస్ అవ్వకుండా చూడాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please guys support me. మీకు లైవ్ అప్డేట్స్ కూడా ఈ ఛానల్లో చాలా అవైలబుల్గా ఉంటాయన్నమాట. Please watch them and support me. Thank you. Get ready with the another video.